Welcome to missionary biography. April ఇరవై ఆరు Alexander Duff. ఈయన ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన వ్యక్తి. వీరు వేదాంత విద్యను అభ్యసించే సమయంలోనే ఈయన ఒక విద్యార్థి మిషనరీ సొసైటీని స్థాపించారు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ తరపున భారతదేశానికి మిషనరీగా వెళ్ళి మొట్టమొదటి అంతర్జాతీయ స్కాటిష్ మిషనరీగా ఉన్నారు. వెళ్లే మార్గంలో రెండుసార్లు పడవ ప్రమాదంలో పడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయే అవకాశం ఉన్నప్పటికీ ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నా వెనుతిరగక వారి భార్యతో కలిసి కలకత్తా చేరుకున్నారు. ఉన్నత కులం వారికి, ముస్లింకి సువార్త చెప్పుటకు విద్య ఒక సువార్త సాధనం అని చెప్పారు. అదే రీతిగా పాఠశాలలు స్థాపించుటకు వారి శక్తిని అంతా ఉపయోగించారు. అయితే బైబిల్ పఠనాన్ని, విజ్ఞానాన్ని శాస్త్రంతో మిళితం చేసే క్రైస్తవ తత్వంతో కూడిన పాశ్చాత్య విద్యను భారతదేశంలోనికి ప్రవేశపెట్టారు. ఈయన కృషి ఫలితాలే స్కాటిష్ చర్చ్ కళాశాల, కలకత్తా విశ్వవిద్యాలయం భారతదేశంలోనే కాక ఆఫ్రికా, అమెరికా, ఐరోపాలో అనేక మిషనరీ సంస్థలను ఏర్పాటు చేసి ప్రభువు వైపునకు అనేక మందిని నడిపించారు.